రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. ప్రస్తుతం మనం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా దగ్గర ఉన్నటువంటి ఈ సాతర్ల గ్రామం రావడం జరిగింది. మీ పేరు?
సత్యన్న గౌడు.
సత్యన్న గౌడ్. ఎన్ని రోజుల ఫీల్డ్ ఇది మొత్తం? ఇది అంతా కూడా 70 రోజుల ఫీల్డ్.
70 రోజుల ఫీల్డ్ సార్.
మీరు మాస్కో ప్లస్ వసుధ కాంబినేషన్ మన చేలో స్ప్రే చేశారా?
అవును, చేసినాం సార్.
కొట్టక ముందు ఉన్న ప్రాబ్లం ఏంటి అసలు చేలో?
కొట్టక ముందు మొత్తం ముడత ఉండే, అంతా మా గజ్జి తెగులు వచ్చిన దాని లెక్కలే ఉండే.
ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
కొట్టి 12 రోజులు అవుతుంది.
12 రోజులు. మీరు గమనించండి, అక్కడంతా కూడా ఎంత పూత వస్తుందో, దాంతో పాటు కాపు సెట్టింగ్ అనేది ఏ విధంగా అవుతుంది అనేది. ముడత పోయిందా?
ముడత పోయింది మాకు.
దోమ పోయిందా?
దోమ, నల్లి, ముడత, నుసి పురుగు కూడా కన్నగా.
నల్లి క్లియర్ అయిందా? నుసిపురుగు కూడా పోయింది. ఈ కాంబినేషన్ రైతులు కొట్టుకోదగ్గది అంటవా?
కొడితే మంచిదే సార్. ఇది కొడితే రిజల్ట్ వస్తుంది.
మంచిది అంటావు. ఏ విధంగా మంచిది అంటావు?
ఇది కాపు సెట్టింగు, పూత పిందె బాగా పలుకుతుంది, గ్రోతింగ్ బాగా వస్తుంది.
గ్రోతింగ్ బాగా వస్తుంది, ముడత కూడా పోతుంది.
ముడత కూడా పోతుంది.
అంతే కదా. మరి రైతుకి కావాల్సింది ఇంకేంటి?
అదే సార్ మాకు కావాలి.
కాపు సెట్టింగ్ అయిందా?
కాపు సెట్టింగ్ అది కొట్టినాకనే కాపు సెట్టింగ్ అయింది నాకు. మాస్కో
కాపు సెట్టింగ్ బాగా అయింది. ఎంత కాపు సెట్ అయిందంటావు మామూలుగా ఇది ఈ కాంబినేషన్ కొట్టుకున్న తర్వాత?
దాదాపు 7-8 క్వింటాల దగ్గర అయింది. అది కొట్టినాకనే.
7-8 క్వింటాల
అది.